రాజ్యాంగం కల్పించినటువంటి మతపరమైనటువంటి హక్కులకు ఇది వ్యతిరేకం. అలాగే రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక విధులకు, ప్రాథమిక హక్కులకు కూడా ఇది పూర్తిగా వ్యతిరేకం. దీనికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ తమ యొక్క వాయిస్ వినిపించాలి అనేటువంటిది మా యొక్క అభిలాష. వక్ఫ్ ద్వారా ప్రత్యేకమైనటువంటి అధికారాలు ముస్లింలకు ఉన్నాయని చెప్పి ఒక ప్రచారం జరుగుతోంది. ఈ ప్రత్యేకత కేవలం వక్ఫ్ బోర్డుకు మాత్రమే ఉంది, ముస్లింలకు మాత్రమే ఉంది అనేటువంటి ఒక అబద్ధపు ప్రచారం చాలా ఎక్కువగా మీడియాలో, సోషల్ మీడియాలో ప్రత్యేకించి జరుగుతోంది. వాస్తవానికి ఆర్టికల్ ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై ప్రకారంగా ప్రతి మతం వారు కూడా ఆయా మతాలకు సంబంధించినటువంటి ఆస్తుల్ని పరిరక్షించుకోవడం, దాని వారు దాని ద్వారా మతపరమైనటువంటి అన్ని కార్యక్రమాల్లో వారు స్వయంగా మేనేజ్మెంట్ చేసుకోవడం అనేటువంటిది అన్ని మతాలకు సంబంధించి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఉదాహరణకి లిమిటేషన్ యాక్ట్ ఎగ్జంప్షన్ చేయడం కానివ్వండి, బై యూజర్ రైట్ కానివ్వండి, ఇవన్నీ కూడా కేవలం ముస్లింల వక్ఫ్ బోర్డుకి మాత్రమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలకు సంబంధించి కూడా ఈ రైట్స్ ఇవ్వబడ్డాయి అనేటువంటిది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. దేశంలో మతపరమైనటువంటి ఆస్తుల వినియోగం, మేనేజ్మెంట్ అన్నీ కూడా ఆయా మతాల వాళ్ళే నిర్వహించుకోవాలి, దాని మేనేజ్మెంట్ కూడా వాళ్లే చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని రాజ్యాంగం చాలా స్పష్టంగా ప్రస్తావిస్తోంది. మరి ఈ బిల్లు ప్రవేశపెట్టి ముస్లింల యొక్క మనోభావాల్ని దెబ్బతీయడమే కాకుండా ముస్లింల భవిష్యత్తుని ఆర్థికంగా నాశనం చేయడానికి కూడా ఇదొక పెద్ద కుట్ర జరుగుతోంది. ఈ కుట్రను రాజ్యాంగ ప్రేమికులందరూ కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది వక్ఫ్ అడ్మినిస్ట్రేషన్ను మేము బాగుపరచడానికి, మెరుగుపరచడానికి తీసుకున్న చర్య అని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా ఈ బిల్లులో ఎక్కడా కూడా పారదర్శకత అంటే ట్రాన్స్పరెన్సీ ఎక్కడా కూడా లేదు. అలాగే ట్రాన్స్పరెన్సీ కలిగినటువంటి ఒక్క ప్రొవిజన్ కూడా ఈ బిల్లులో లేదు. కానీ ఇది ఒక కుట్రపూరితమైన బిల్లు అని చెప్పి మనం చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఉదాహరణకి బైయూజర్ ప్రొవిజన్ని రద్దు చేయడం, వక్ఫ్ను బలహీనపరచడానికి దీన్ని పూర్తిగా రూపుమాపి ముస్లింల యొక్క హక్కుల్ని ఛిద్రం చేయడానికి జరిగే కుట్ర అని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కనుక ఇక్కడ మా మేము ఏ పార్టీకి వ్యతిరేకంగా కానీ లేదంటే ఏ పార్టీని విమర్శించడానికి కానీ ఈ మీటింగ్ పెట్టడం జరగలేదు. All India Muslim Personal Law Board పిలుపు మేరకు ముస్లింల యొక్క హక్కులు ఏవైతే రాజ్యాంగం కల్పించిందో ఆ ఆ హక్కులకు విఘాతం కలుగుతోంది. దానికోసం గళమిప్పడానికి మాత్రమే ఇక్కడ మేము కూర్చోవడం జరిగింది. దీని ప్రకారంగా వక్ఫ్ సమస్య ఏదైతే ఉందో ఇది రాజ్యాంగానికి, రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తికి విరుద్ధం కాబట్టి దీన్ని ముస్లింల యొక్క మతపరమైనటువంటి సమస్యగా కాకుండా దేశ ప్రేమికులు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, రాజ్యాంగాన్ని ప్రేమించేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సవరణ బిల్లుని వ్యతిరేకించడానికి మాతో సహకరించాలని చెప్పి మేము ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఎందుచేతనంటే ఇది ఈరోజు ముస్లింలకు సంబంధించిన వ్యవహారంగా అందరూ చూసినట్లయితే రేపు అన్ని మతాలకు సంబంధించి ఇలాంటి బిల్లులు కనుక వచ్చినట్లయితే అన్ని మతాలు కూడా సంకటంలో పడతాయి. ముస్లింల యొక్క ఈ పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తుల్ని కబళించడమే కాకుండా కొన్ని ప్రైవేట్ పరాల పరమైనటువంటి శక్తుల చేతుల్లో ఇవి పెట్టినట్లయితే ముస్లింల భవిష్యత్తు, యువతరం యొక్క భవిష్యత్తు, రాబోయే జన జనరేషన్ యొక్క భవిష్యత్తు అంధకార బంధనం అవుతుంది. మరి అన్ని మతాల వాళ్ళు దీనికి సంబంధించి సీరియస్గా ఆలోచించి ఈ రాజ్యాంగ ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుని కాపాడడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పి మేము కోరడం జరుగుతోంది. All India Muslim Personal Law Board పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈ బిల్లుకు వ్యతిరేకంగా నిరసనలు జరుగుతాయి. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని కాపాడుకోవడానికి రాజ్యాంగబద్ధమైనటువంటి కోణంలో మేము ప్రతిస్పందించడం జరుగుతుంది, మేము పోరాడడం జరుగుతుంది. పార్టీలు జమాత్లకు అతీతంగా ఇది అందరి బాధ్యత అని చెప్పి గుర్తించాలని కూడా ఈ విధంగా మేము కోరుతున్నాము. ఏ పార్టీలో ఉన్నా సరే ఎవరైతే ముస్లింలు ఉన్నారో వాళ్ళు ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని వ్యతిరేకించడానికి తమ పార్టీ పెద్దలతో, తమ పార్టీ నాయకులతో మాట్లాడి వారు కూడా ఈ నిరసనలో పాల్గొనడం వారి యొక్క ఆధ్యాత్మిక విధి. దీన్ని పార్టీల పరంగా కానీ రాజకీయ పరంగా చూడకుండా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుగా దీన్ని అందరూ భావిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. అయితే ఇప్పుడు iftar పార్టీలు రా మన యొక్క భారత రాష్ట్ర ప్రభుత్వం చేయాలని నిర్ణయించింది. అయితే మేము దే రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ముస్లింలని కూడా, జమాత్ ఆ జమాత్ ఈ జమాత్ కాకుండా అన్ని పార్టీల్లో ఉన్నటువంటి ముస్లింలు కూడా ఈ iftar విందును బాయ్కాట్ చేయవలసిందిగా కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఎందుచేతనంటే మీరు iftar విందులు ఇస్తారు, కానీ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులకి తూట్లు పొడుస్తూ ఉంటే మీరు మాత్రం మాట్లాడకుండా దానికి సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి పాలన చేసేటువంటి అధికారులు, ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో సీరియస్గా ఆలోచించి ముస్లిం మనోభావాలను కాపాడే విషయంలో ఆయన తన యొక్క తన తన యొక్క నిజాయితీని నిరూపించుకుంటారని చెప్పి మేము భావిస్తున్నాము. కనుక ముస్లింలు అందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్న ముస్లింలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటువంటి iftar విందును బాయ్కాట్ చేసి మన యొక్క నిరసనని, మన యొక్క బాధను ప్రభుత్వానికి చేరవేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. మరి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు సంబంధించి ఏదైతే నిరసనలు భవిష్యత్తులో జరుగుతాయో వాటికి సంబంధించి కూడా మౌలానా గారు మీ ముందు ప్రస్తావిస్తారు. ఇవి కొన్ని విషయాలు చెప్తూ మీ అందరికీ చెప్పేది ఏమిటంటే, మీడియా మిత్రులందరూ కూడా ఇది ముస్లింల యొక్క వ్యక్తిగతమైన వ్యవహారం అని కాకుండా రాజ్యాంగం అన్ని మతాల వారికి కల్పించినటువంటి ప్రాథమికమైనటువంటి విధులు, హక్కులు అనేటువంటి ఉద్దేశంతో మీరందరూ కూడా దీనికి సంబంధించి సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. జమాత్ ఇస్లామీ హింద్ రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ రఫీక్.
అమెండ్మెంట్లో మీకు ఉన్నటువంటి అభ్యంతరాలు ఏంటి?
ముఖ్యంగా రాజ్యాంగం యొక్క ఆర్టికల్స్ నేను ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై ఆర్టికల్స్ ప్రస్తావించడానికి గల కారణం ఏంటంటే, దేశంలో ఉన్నటువంటి మతపరమైనటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి పరిరక్షణ, వాటిని మేనేజ్మెంట్ చేయడం, అది ఆ మతాల వారే నిర్ణయించుకుని ట్రస్టులుగా, సొసైటీలుగా ఏర్పడి నిర్వహించుకోవడానికి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు అది. అలాగే వక్ఫ్ అనేటువంటిది దైవ మార్గంలో దైవ ప్రసన్నత కోసం ముస్లిం పూర్వీకులు దానం చేసినటువంటి భూములవి. ప్రభుత్వానికి ప్రైవేట్ ఆస్తికి సంబంధం లేనటువంటి విషయం అది. ఎవరో మా పెద్దలు తాతలు మా కోసం, మా భవిష్యత్ తరాల కోసం ఇచ్చినటువంటి ఆస్తులపై వాటిని ప్రభుత్వం జోక్యం చేసుకుని వాటిని తీసుకుని అవి ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తే రాబోయేటువంటి ముస్లిం తరాల యొక్క భవిష్యత్తు ఏం కావాలి?
ఇది మా ప్రశ్న. ఇంకా అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో అందులో నలభై ఒక విషయాలు ఏవైతే ఉన్నాయో, నలభై ఒక్క పాయింట్స్ ఏవైతే క్లాజెస్ ఉన్నాయో వా అవి అన్నీ కూడా అభ్యంతరకరంగా ఉన్నాయి. అందులో కొన్ని మేము తప్పనిసరిగా అమెండ్మెంట్ చేస్తామని చెప్పి ఒప్పుకొని అందులో ఆరేడు అమెండ్మెంట్స్ చేయడానికి మన సీఎం గారు, తర్వాత నితీష్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా ఒప్పుకొని మార్చే ప్రయత్నం చేసే చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ Muslim All India Muslim Personal Law Board తరపున దేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ చెప్పేది ఏమిటంటే ఈ బిల్లే ఒక కుట్రపూరితమైనటువంటి బిల్. ఈ బిల్లులో జోక్యం చేసుకోవడం అనేటువంటిది ఏదైతే ఉందో, వక్ఫ్ ఆస్తుల్లో ప్రభుత్వ జోక్యం ఏదైతే ఉందో ఇది భవిష్యత్తులో చాలా ప్రమాదాలు తీసుకొచ్చేటువంటిది అనేది మేము స్పష్టంగా ప్రస్తావిస్తున్నాం. ఇదో అందులో వేరే మతాల వాళ్ళని ఎంటర్ చేయాలి అని ప్రభుత్వం నిర్ణయించుకుంటే పోరాడే వాళ్ళల్లో ముందు మేము ఉంటాం, తప్పనిసరిగా మేము ఉంటాం. అది సనాతన ధర్మం, క్రైస్తవ ధర్మం, ఏ ధర్మం అయినా సరే ఆయా మతాల్లో ఇంకొకళ్ళు జోక్యం చేసుకోవడానికి అవకాశం లేదు. పోనీ ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములు ప్రభుత్వం తీసుకుంటుందా అంటే అది కూడా కాదు కదండి. పూర్వీకులు ఇచ్చారు, ముస్లిం పూర్వీకులు పెద్దలు ఇచ్చారు ఆ భూములు, ఆ ఆస్తులు వాళ్ళు ఇచ్చారు. వాటిని కాపాడుకోవడం లేదు ముస్లింలు, అది వాళ్ళ వాళ్ళ యొక్క బలహీనత. కానీ వాటిని కాపాడే ఉద్దేశంతో కబళించడానికి చూస్తే ఇది కరెక్ట్ కాదు కదా, ఇది నైతికంగా కరెక్ట్.
सर, पवन कल्याण को भी आपके लिए आवाज उठानी चाहिए।
जी सर,
पवन कल्याण को भी आप मिलेंगे, बातचीत करेंगे उनसे?
हाँ, उनसे भी हम मुलाकात करेंगे, ज़रूर करेंगे। वो भी अच्छे आदमी हैं, अच्छा सोचने वाले आदमी हैं, अच्छा पढ़ने वाले आदमी हैं, तो उनसे भी बात करेंगे अगर टाइम लेंगे इंशाअल्लाह हम लोग। పవన్ కళ్యాణ్ గారితో కూడా మేము మాట్లాడతాం ఈ సందర్భంగా. ఆయన అందరి మేలు అందరి మంచి కోరుకునేవాడు. ఆయన సనాతన ధర్మం అంటే సర్వే జన సుఖినోభవంతు అంటుంది తప్ప సర్వ హిందూ సుఖినోభవంతు అనేటువంటి ధర్మం అయితే కాదు. కాబట్టి సనాతన ధర్మాన్ని ఫాలో చేయడానికి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పనిసరిగా ఒప్పుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం.